వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై తిరుమలలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. హోంమంత్రి అనిత, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి Anagani Satyaprasad, T T D chairman B R Naidu, E O Anil Kumar Singhal, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గతేడాది వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ ప్రక్రియలో జరిగిన తొక్కిసలాట ఘటనను దృష్టిలో ఉంచుకొని పగడ్బందీ ఏర్పాట్లు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఈసారి ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా పది రోజుల పాటు భక్తులకు అందించే సేవల గురించి చర్చించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.